అవునారా మన గుర్తు ఏంటి మన బ్యాంక్ నెంబర్ ఏంటి మనం ఓడి ఎవరికేస్తాం మన పార్టీ ఏ పార్టీ మీ అందరితో ఇలా నాకు చాలా ఆనందంగా ఉంది నేను మా గురు గురుగారి కోసం రాలేదు మా సేనాని కోసం ఒక సైనికులా వచ్చాను అంతే నీలో ఒక చిన్న ముక్క నేను మీరు ఎలాగైతే మీరు కార్యకర్త లాగా మీరు ఓటర్ లాగా మీరు పనిచేస్తా మీరు చేస్తున్నారు ఆయనకి నేను ఒక సైనికుడు లాగా ముందుకొచ్చాను మా సీనాని గెలిపించే బాధ్యత ఎవరిది మీరు నొక్కే నొక్కుడికి ఈవీఎం కానీ ఆగిపోవాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్